కొండ జాతి ప్రజలను మీరు ఎప్పుడైనా చూశారా? నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు కొండ జాతి ప్రజలు మా గ్రామానికి వచ్చారండి. ఎందుకంటే వాళ్ళ జీవన ఉపాధి కోసం, అంటే వాళ్ళ జీవనం సాగించడం కోసం కట్టెలు కొట్టుకోవడానికి వచ్చారండి. చెరువులో ఎక్కువగా చీమిజాలు చెట్లు ఉంటాయి కదా, వాటిని కొట్టుకొని వాళ్ళు బొగ్గులను తయారు చేస్తారనమాట. అంటే నెక్స్ట్ వీడియోలో మీకు బొగ్గులు ఏ విధంగా వీళ్ళు తయారు చేస్తారో అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. వీళ్ళు వచ్చి దాదాపుగా మా గ్రామానికి ఫైవ్ మంత్స్ అవుతుందండి. ఫైవ్ మంత్స్ నుంచి వీళ్ళు ఈ విధంగా చిన్న గుడిసెలు వేసుకొని, చూడండి చిన్న పిల్లవాళ్ళు ఉన్నారు. వీళ్ళని చూస్తే చాలా బాధ అవుతుంది. వీళ్ళకి మేము కూడా ఏదో కొద్దిగా మా వంతు సహాయం చేసామండి. అంటే వాళ్ళకు బట్టలు ఇవ్వడం కానీ, రైస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా కొద్దిగా పప్పు ధాన్యాలు, కొబ్బరి ఇలాంటివన్నీ కూడా మేము సహాయం చేసాం మా వంతు కూడా. చిన్న పిల్లలు చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో. ఈ పిల్లల్ని చూస్తుంటే నాకైతే చాలా బాధేస్తుంది. తప్పదు కదా, కుటుంబాన్ని పోషించుకో పోషించుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్ళాల్సి ఉంది కాబట్టి వీళ్ళు మా గ్రామంలోనే కాదండి, ప్రతి గ్రామంలో కూడా వీళ్ళు ఉన్నారు. ప్రతి గ్రామం గ్రామానికి కూడా ఈ కొండ జాతి వాళ్ళు వచ్చారనమాట. మీ గ్రామంలో కూడా ఇలాంటి వారు వచ్చి ఉంటే నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా చూడండి, వీళ్ళు వాటర్ తీసుకోవడానికి చాలా దూరం వెళ్తున్నారు. వీళ్ళు వచ్చేసి బిందె మీద బిందె పెట్టుకొని వెళ్తారనమాట, వస్తారనమాట. అంటే వీళ్ళు వాటర్ తీసుకొని, మనమైతే ఒక బిందెను తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడతాము. వీళ్ళైతే బిందె మీద బిందెను పెట్టుకొని వీళ్ళు వాటర్ తీసుకొని వస్తారన్నమాట. ఎందుకంటే అనేక సార్లు వీళ్ళు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటర్ కోసము వీళ్ళు, చూడండి మీకు చూపిస్తాను అది కూడా, వీళ్ళు ఏ విధంగా వాటర్ తీసుకొస్తారో. చాలా కష్టపడుతున్నారండి. చూడండి, ఈ పాపకు వచ్చేసి నాకు తెలిసి ఏజ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఉంటాయండి. చిన్న పాపని చూడండి, మూడు కడవలు తీసుకొని వస్తుంది. చాలా బాధాకరం అండి ఈ విషయము. కాబట్టి కడుపును పోషించుకోవడం కోసం వీళ్ళు రాష్ట్రాలు వదిలి వచ్చారండి. కాబట్టి ఇలాంటి వారికి మీరు కూడా కొంతైనా సహాయం చేస్తారని నా వంతు నేను సహాయం చేశానండి. మీరు కూడా సహాయం చేయాలని మీకు ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీ గ్రామంలో కూడా ఇలాంటి వారు ఉంటారు కాబట్టి ఇప్పుడే మీరు మీ వంతు సహాయం చేయండి. మరి యొక్క వీడియోలో మళ్ళీ కలుద్దాం.